मुस्कुराइए।
అక్రమంగా మన దేశంలోకి చొరబడి కాశ్మీర్ లో ఉన్న పెహల్గాం అనే ప్లేస్ లో
भारतीयों को और Uganda सरकार को बहुत बहुत धन्यवाद।
నన్ను కూడా చంపేసేయండి, నేను మా భర్తను చంపేశారు, నేను బతకలేను అంటే కూడా గో అండ్ టెల్ మోడీ.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. నేనైతే Uganda లో ఉన్నటువంటి ఇండియన్ హై కమిషన్ ఆఫ్ ఇండియాకి అయితే వచ్చేసాను. ఇక్కడ Flaghosting, అలాగే రకరకాల cultural programs ఇవన్నీ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం సెక్యూరిటీ అంతా దాటుకుంటూ లోపలికి వెళ్ళిపోదామండి. ఈ రోజు ఏంటంటే Uganda లో మేము ఇక్కడ Independence celebrations ఎలా చేసుకుంటున్నాము అనేదేనండి. ఇండియన్ హై కమిషన్ గారు ఇప్పుడు Flaghosting చేస్తున్నారండి. బాగేశ్వరి పీఠాధీశ్వరులైనటువంటి శ్రీ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి గారు అయితే Ugandaకి వచ్చినారండి.
<laughs> आप सबको, पूरे विश्व को भगवान हनुमान जी के चरणों में प्रणाम करते हुए, भारत माता को प्रणाम करते हुए आप सबको स्वतंत्रता दिवस की बहुत बहुत शुभकामनाएं। हम बहुत भाग्यशाली हैं <clears throat> और बहुत मन प्रसन्न है हमारा कि Uganda कल Uganda पहुंचे और आज स्वतंत्रता दिवस के पावन पर्व पर इंडिया हाउस में आने के लिए मुस्कुराते हो और फोटो बढ़िया आ जाती है। जिंदगी भर मुस्कुराते रहो, जिंदगी भी तो बढ़िया आ सकती है।
ఇండియన్ హై కమిషనర్ గారు మరియు కృష్ణ శాస్త్రి గారు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని Uganda లో స్టార్ట్ చేశారండి. ఇక్కడైతే బ్లడ్ డొనేషన్ క్యాంప్ని అయితే ఆర్గనైజ్ చేశారు. ఇట్లాంటి క్యాంపులు రోజు 11 ప్లేసెస్లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో అయితే ఇవైతే ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇప్పటికి ఈయన 70 సార్లు బ్లడ్ డొనేట్ చేశారట. ఈవేళ 71వసారి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఇంకా అది చాలా గ్రేట్ కదా నిజంగా. ఆయనతో ఇది ఎలా సాధ్యం అని చెప్పి అడిగాను. ఆయన ఏంటంటే ప్రతి 3 నెలలకి ఒకసారి బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటారట. అట్లా ఇప్పటికీ 70 సార్లు పూర్తి చేసుకుని 71వసారి ఇస్తున్నారట. ఇంకా ఆయనతో మాట్లాడడానికి ఆయన చాలా మంది ఇండియన్ హై కమిషనర్ గారు ఇంకా అలా అందరూ వచ్చి ఆయన పలకరించారు. నిజంగా చాలా మంచి పని చేస్తున్నారని చెప్పి అప్రిషియేట్ చేశారు. ఇక మనం ఎవరూ కూడా ఎప్పటికీ మర్చిపోలేనటువంటి అతి భయంకరమైన బాధాకరమైనటువంటి విషయం పహల్గామ్ ఇన్సిడెంట్. ఇక్కడ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు మరియు అద్వైత గీతా మండలి వారి ఆధ్వర్యంలో క్విజ్ కాంపిటీషన్స్ జరిగాయి ఒక ఈ ఇండిపెండెన్స్ డేకి ఒక 1 వీక్ ముందర.
అక్కడ ఏంటంటే ఈ పహల్గామ్ ఇన్సిడెంట్ని కొన్ని బొమ్మల రూపంలో డిస్ప్లే చేసి చాలా చక్కగా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే దాని గురించి అసలు ఏమీ తెలియని వాళ్ళకు కూడా కళ్ళకు కట్టినట్లుగా అక్కడ బొమ్మల రూపంలో పెట్టి చాలా బాగా అంటే వివరించారు. Operation SINDOOR అదే థీమ్ని ఐహెచ్సి దగ్గర ఎగ్జిబిషన్ చేశారు. ఆ టీం మొత్తాన్ని ఇలా స్వామీజీ, ఇండియన్ హై కమిషనర్ గారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఇంకా ఎంతో మంది ప్రముఖులు చాలా అంటే చాలా అభినందించారండి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా బాగా మోడల్స్ చేశారు అని. పహల్గామ్ ఇన్సిడెంట్ మొత్తం అంతా కళ్ళకు కట్టినట్లుగా ఉందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఏప్రిల్ 22 టెర్రరిస్టులు, నలుగురు టెర్రరిస్టులు పాకిస్తాన్ బేస్డ్ లష్కరే తోయిబా అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ నుంచి అక్రమంగా మన దేశంలోకి చొరబడి కాశ్మీర్ లో ఉన్న పెహల్గాం అనే ప్లేస్ లో 26 మంది ఇన్నసెంట్ హిందూస్ ని వాళ్ళ మతం అడిగి మరీ చంపేశారు. ఆ చనిపోయిన వాళ్ళలో 26 మంది ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళ ఆ రోజు ఆమె కొత్తగా పెళ్ళైనటువంటి ఆమె వాళ్ళ హస్బెండ్ నేవీ ఆఫీసర్. సో అతన్ని కూడా ఓకే ఆమె చెప్తూనే ఉంది, నన్ను కూడా చంపేసేయండి, నేను మా భర్తని చంపేశారు, నేను బతకలేను అంటే కూడా పో, గో అండ్ టెల్ మోడీ అని చెప్పి వాళ్ళు చెప్పి, అండ్ చాలా మందిని టెస్ట్ చేసి మరి మీరు హిందువులా ముస్లింలా అని చెప్పి వాళ్ళని ముస్లింలందరినీ ఇలా ఒక పక్కన నించో పెట్టేసి వాళ్ళని కాకుండా మొత్తం హిందూస్ నే 26 మంది ఫ్యామిలీస్ ని, ఈవెన్ చిన్న పిల్లలు ఉన్నారని కూడా లేకుండా అందరినీ చంపేశారు. సో ఆ ఇన్సిడెంట్ కూడా ఒక అతను ఇలా పైన రోప్ వేలో వెళ్తూ ఉంటే తను అనుకోకుండా వీడియో తీస్తే ఆ వీడియోలో మొత్తం రికార్డ్ అయింది. అలా రికార్డ్ అయిన వాళ్ళలోనే మనకి టెర్రరిస్టుల గురించి వీళ్ళు అని చెప్పి మనకి తెలిసింది. సో ఇది జరిగిన ఏప్రిల్ 22 జరిగితే మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు హై అఫీషియల్స్ తోటి రాజ్నాథ్ సింగ్, అనిల్ చౌహాన్, అజిత్ దోవల్, సో ఉపేంద్ర ద్వివేది వీళ్ళందరితోనూ ఒక ఎమర్జెన్సీ మీటింగ్ అరేంజ్ చేసుకొని ఆయన Operation SINDOOR అని ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారు. సో Operation SINDOOR లో మనం మన ఆర్మీ, మన ఎయిర్ ఫోర్స్, మన నేవీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ సబ్మెరైన్స్. సో ఇవన్నీ కూడా పాకిస్తాన్ బార్డర్ లో వెళ్ళి నించున్నాయి. ఎప్పుడు మన వాళ్ళు చెప్తే మనం అటాక్ చేద్దామా అని. అప్పుడు కూడా మనం శాంతియుతంగానే సివిలియన్స్ కి ఏమీ హర్ట్ చేయకుండా, వాళ్ళని ఏమీ తగిలించకుండా 9 ప్లేసెస్ లో ప్రెసిషన్ స్ట్రైక్ చేశాము. అంటే ఏంటి, ఎక్కడైతే టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయి, సో ఈ ఎల్ఓసి దగ్గరలో ఎక్కడైతే మనకి ఆ స్థావరాలు ఉన్నాయి అని మనకి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉందో ఉట్టి టెర్రరిస్టులని మాత్రమే మనము చంపాము. ఆ రోజు 100 మంది పైన టెర్రరిస్టులు అందరూ కూడా హతం చేయబడ్డారు మన Indian air force and Indian army చేతుల్లో. సో ఇవన్నీ కూడా మనం వాడినటువంటి ఆ ప్రోగ్రామ్ లో మనం వాడినటువంటి Missiles Prithvi, BrahMos, Akash, defence system, air defence system, S-400, Nagastra, fighter jet, Rafale. So ఈ వెపన్స్ అన్నిటినీ యూజ్ చేసి ఇక్కడ ఈవెన్ ఐఎన్ఎస్ విక్రాంత్ ఇవన్నీ కూడా మనం రెడీగా పెట్టుకొని మనం ప్రెసిషన్ స్ట్రైక్ టెర్రరిస్ట్ల మీద చేసిన తరువాత మన వాళ్ళు ఎక్కడ మనల్ని మన మీద స్ట్రైక్ చేయడానికి వస్తారు అని మనం రెడీగా ఉండి అన్ని రకాలుగా మన భారత పౌరుల్ని మన ప్రైమ్ మినిస్టర్ గారు కాపాడుకున్నారు. మన అటాక్ అయిన తరువాత, ప్రెసిషన్ స్ట్రైక్ మనం చేసిన తరువాత, Operation SINDOOR తరువాత ముగ్గురు officers, colonel, the first colonel, the first lady colonel Sofiya Qureshi, Vikram Misri and Wing Commander Vyomika Singh, they have briefed the whole world Operation Sindoor లో మేము ఏం చేశాము. సో మేము ఒక్క టెర్రరిస్ట్లని మాత్రమే చంపాము, వాళ్ళలాగా ఇన్నోసెంట్ లైఫ్స్ ని మేము తీసుకోలేదు అని మన వాళ్ళు మొత్తం ప్రపంచానికంతా కూడా చాటి చెప్పారు. ఈ రోజు ఆ కాన్సెప్ట్ మీదనే టిటిడి బాలాజీ టెంపుల్ మేము Operation SINDOOR అనే కాన్సెప్ట్ మీద పిల్లలతోటి డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించాము.
Pahalghamలో జరిగినటువంటి ఆ సంఘటన నిజంగా ఇక్కడ Ugandaలో మేమందరం కూడా వీళ్ళు చేసినటువంటి ఈ బొమ్మల ద్వారాను, అలాగే మేడం గారి ఎక్స్ప్లెనేషన్ ద్వారాను చాలా కళ్ళ కట్టినట్టుగా అయితే మేము తెలుసుకున్నామండి. ఇంత చక్కగా వివరించిన మేడం గారు మీకు చాలా అంటే చాలా ధన్యవాదాలండి.
Operation Sindoor ఈ మ్యాగ్నెట్ అయితే ఇట్లా అందరికీ ఇస్తున్నారు, నాకు కూడా ఇచ్చారు. నాకు చాలా ప్రౌడ్ గా ఉంది దీన్ని తీసుకుందుకు. Thank you అండి.
శిఖా వారి ఆధ్వర్యంలో మా హస్బెండ్ ఇక్కడ Ugandaలో ఉన్నటువంటి కొంతమందికి తెలుగు నేర్పించారు ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళకి. అందుకని అప్రిషియేషన్ కింద ఇండియన్ హై కమిషనర్ గారి చేతుల మీదుగా ఈయన మా వారు అవార్డు అందుకున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. Independence డేకి ఒక 1 వీక్ ముందు ఇక్కడ drawing and essay writing competitions అయ్యాయండి. దానికి గాను వీళ్ళందరూ కూడా చాలా ప్లాన్ చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా అయితే బాగా ఆర్గనైజ్ చేశారండి.
సో ఏంటంటే Ugandaలో essay writing and drawing competitions అయితే కండక్ట్ చేస్తున్నారు. దానికోసం అయితే ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఇక్కడ వెన్యూ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి థీమ్ అయితే ఇట్లా చక్కగా చాలా బాగా డిజైన్ చేశారు. సో ఇదంతా కూడా పిల్లలకి ఇప్పుడు ఈ రోజు ఏజ్ ఒక లెవెల్లో ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్, అదే రకంగా డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా కండక్ట్ చేస్తారు. సో దీని రిజల్ట్ అంతా కూడా మనకు ఆగస్ట్ 15 ఇస్తారు. ఎవరైతే విన్నర్స్ ఏంటని చెప్పేసి అని ఇండియన్ హై కమిషనర్ చేతుల మీదుగా వాళ్ళు అవార్డ్స్ అయితే అందుకుంటారండి.
ఇలా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే చాలా మంది స్టూడెంట్స్ అయితే వచ్చారు. వాళ్ళు ఇలా పేరెంట్స్ తీసుకొచ్చారండి.
ఇంచుమించుగా చేశారట 150 మంది. నిజంగా పేరెంట్స్ ఇలాంటి విషయంలో బాగా ఎంకరేజ్ చేసినందుకు పేరెంట్స్ని అప్రిషియేట్ చేయాలి. పిల్లల్ని ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యేలాగా చేస్తున్నందుకు, మంచి మంచి విషయాలు తెలుసుకుంటున్నందుకు.
ఇంకా Flaghosting అంతా అయిపోయిన తర్వాత ఈ ఆఫీసర్ గారు అయితే ఇంకా ఏదైతే ఈ పహల్గామ్ ఆ థీమ్ చేశారో ఎగ్జిబిషన్, ఆ టీమ్ మెంబర్స్ అందరినీ స్పెషల్గా అప్రిషియేట్ చేయడం కోసం అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడి చాలా అంటే చాలా అప్రిషియేట్ చేశారు వాళ్ళని.
आप लोगों की वजह से ही हम लोग सुरक्षित हैं। हाँ।
ఇక ఆ తర్వాత ఈ అబ్బాయి ఏమో ఈ సార్తో, ఈ ఆఫీసర్ గారితో ఒక ఫోటో తీయించుకుంటాను ముందు permission అడిగాడు.
All this is for all the medals. You serve in Jammu and Kashmir, you get a medal.
తర్వాత ఏమో మీ uniform గురించి చెప్పరా, ఇవన్నీ ఏంటి అని చెప్పి ఆ సార్ని అడిగాడు.
You serve for 9 years, 20 years. This is when you serve in mountains, like when you serve in altitudes for more than 10,000 feet in snow, you have snow 8 digits.
అయితే ఆయన కూడా అంతా ఓపికగా అబ్బాయికి చాలా అంటే చాలా వివరించారు.
You get this. So the Op Vijay, when we had the Kargil conflict, so those are medals. These are commendation. Great, sir. Thanks.
ఇంకా చాలా cultural programs అయితే చాలా కలర్ఫుల్గా డ్రెస్సులు వేసుకుని చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అవన్నీ మేమందరం కూడా Uganda లో బాగా ఎంజాయ్ చేసేసామండి. ఇంకా ఫైనల్గా వచ్చిన వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్, కాఫీ, టీ అన్నీ ఉన్నాయి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి భారత్ మాతాకి జై అని కామెంట్ పెట్టేసేయండి.